మీకు తెలుసా? ప్రతి ఏటా మార్చి 27వ తేదీని ప్రపంచ రంగస్థల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కందుకూరి వీరేశలింగం గారి జన్మదినమైన ఏప్రిల్ 16వ తేదీని తెలుగు నాటకరంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మీకు తెలుసా? కొమ్ము వాద్యకళ. గ్రామ దేవతల జాతరలలో కొమ్ము వాద్యం వారి స్థానం ప్రత్యేకమైనది. వీరి వద్ద కొమ్ము ఆకారంలో ఇత్తడితో చేయబడిన వాయిద్యం ఉంటుంది. వీటిని నోటితో ఊదితే విలక్షణమైన శబ్దం వస్తుంది. వీరి దగ్గర కొమ్ము ఉంటుంది కాబట్టి వీరిని కొమ్ము కళాకారులు అని అంటారు. కొమ్ము వాయిస్తూ జోడు అనే డప్పు కొడుతూ కథలు చెప్తారు. వీరు ముఖ్యంగా కాటమరాజు కథ, రేణుకాదేవి కథ, అంకమ్మ కథ ఎక్కువగా చెప్తూ ఉంటారు. కథ అంటే మామూలుగా చెప్పినట్లు కాకుండా మధ్య మధ్యలో పాటలు, ఆటలు ఉంటాయి. నవ్వుల కోసం అప్పుడప్పుడు పిట్ట కథలు కూడా చెప్తారు. గ్రామ దేవతల ఉత్సవాలను అమ్మవారి రూపాన్ని వివిధ రంగులతో నేల మీద చిత్రిస్తారు. ఆ ముగ్గు ముందు నిలబడి దేవతలను ఆహ్వానిస్తూ పాటలు పాడుతారు. వీరు చెప్పే కథతో కొందరు తాదాత్మ్యం చెంది ఆవేశంతో ఆడుతారు. దీన్నే సిగమెక్కడం అంటారు. ఇలా వాయిద్యం వాయించడం, కథలు చెప్పడం, బొమ్మలు వేయటం లాంటి మూడు పనులను ఎంతో నైపుణ్యంతో చేసే వీరు బహుముఖ ప్రజ్ఞాశాలులు.